Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కడప లోకల్ ఐటీఐ సర్కిల్ దగ్గర నుంచి బ్రదర్ జావేద్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో ఎనిమిది పుంజులు అనేది అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ ఎనిమిది పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే, సో ఇవి టోటల్గా ఎనిమిది పుంజులండి. ఈ ఎనిమిది పుంజుల యొక్క ఫోటోల్ని మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. వన్ బై వన్ మీకు ఇక్కడ క్లియర్గా చూపించడం జరుగుతుంది. వీటి యొక్క సుమారు ఎత్తులు వచ్చేసరికి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్యలో వీటి యొక్క ఎత్తులనే ఉంటాయని చెప్తున్నారు. బరువులు వచ్చేసరికి ఒక్కొక్కటి మూడు కేజీల ఐదు వందల గ్రాములుగా చెప్పడం జరిగింది. అలాగే వయసులు వచ్చేసరికి పదిహేను నెలలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క దాని యొక్క వయసు వచ్చేసరికి పదిహేను నెలలుగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్కటి నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. Four thousand five hundred rupees చెప్తున్నారు విత్ ట్రాన్స్పోర్టేషన్తో కలిపి అనమాట. ట్రాన్స్పోర్టేషన్తో కలిపి నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఒక్కొక్క దాని యొక్క కాస్ట్ వచ్చేసరికి. సో ఈ ఎనిమిది పుంజులు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కడప జిల్లా అండి, ఆంధ్రప్రదేశ్ అనమాట. కడప లోకల్ ఐటీఐ సర్కిల్ దగ్గరని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క నెంబర్ని అయితే నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకైతే ఇస్తానని చెప్తూ ఉన్నారండి. సో దయచేసి ఈ కోడి పుంజులు నచ్చి ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. మీకు ఎవరికైనా కోళ్ళు నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్ దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి.